Praise the Lord. సర్వకృపానిధి అయిన మన రక్షకుడును విమోచకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము సెప్టెంబరు 22 ఆదివారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా నా హృదయపూర్వకమైన శుభములు. దేవుని కృప మీకు ఎల్లప్పుడూ తోడుగా ఉండి మిమ్ములను నడిపించునుగాక. ఆమేన్. ప్రభువు ప్రతి ఉదయం వాక్యము ద్వారా మనతో మాట్లాడుతూ మనల్ని బలపరుస్తూ ఉన్నారు. ఈ దినము కూడా ఆయన వాక్యము విని మేలు పొందునట్లుగా హృదయాలను సిద్ధపరచుకుందాం. దేవుని వాక్యమును చదువుకుందాం. కీర్తన గ్రంథము 35వ కీర్తన 7వ చరణం. నన్ను పట్టుకొనవలెనని వారు నిర్నిమిత్తముగా గుంటలో తమ వలనొడ్డిరి, నా ప్రాణము తీయవలెనని నిర్నిమిత్తముగా గుంట తవ్విరి. ప్రార్థన. పరిశుద్ధుడవైన పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ మహాకృపను బట్టి మమ్ములను ఎంతగానో ప్రేమిస్తూ ప్రతిదినము వాక్యము చేత మమ్ములను బలపరుస్తున్నారు. ఈ దినం వాక్యము వింటున్న ప్రతి బిడ్డను దీవించండి, వారి కుటుంబాలను దర్శించండి. కుటుంబాలలో ఉన్న ప్రతి విధమైన సమస్యల నుండి వారిని విడిపించండి. ఎంతోమంది బిడ్డలు రక్షణ పొందక నశిస్తున్నారు. కనికరము చూపండి. వారు రక్షింపబడునట్లుగా వారితో మాట్లాడండి. రక్షింపబడిన వారు అనేక మంది త్రొట్టిల్లిపోతున్నారు. అట్టి వారికి నెమ్మదిని సమాధానమును అనుగ్రహించి వారిని స్థిరపరచండి. మీ సన్నిధి తోడుగా ఉంచండి. బీదలను, విధవరాండ్రను, అనాథలను, రోగులను జ్ఞాపకం చేసుకొనండి. మీ రాకడ కొరకు ప్రతి బిడ్డను సిద్ధపరచండి. ఈ దినం వాక్యము ద్వారా మమ్ములను బలపరచండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్.
దేవుని యొక్క వాక్యాన్ని మనమింటూ అనేక మంది వినేటట్లుగా వారికి వాక్యమును షేరు చేద్దాం. ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబు చేసుకొనండి, లైక్ చేయండి, షేరు చేయండి, ప్రక్కనే ఉండే బెల్ గుర్తును ప్రెస్ చేయండి. ఈ దినం పునరుద్ధాన దినము గనుక దేవుని పిల్లలుగా మందిరానికి వెళ్ళి కృతజ్ఞత కలిగి ఆయనను ఆరాధించాలి. వారమంతా కూడా ఎంతగానో కాచి కాపాడి సంరక్షించారు. ఆయన పునరుద్ధానుడిగా లేచిన శ్రేష్టమైన దినము గనుక ఆయనను ఆరాధించడానికి మనము సిద్ధపడాలి. దేవుని లేఖనము నుండి దావీదు జీవితములో శత్రువులు తనని తరుముతున్నప్పుడు ఆయన వేదన, ఆయన బాధ దేవుని యొద్ద మొర్రపెట్టుకుంటున్నాడు. మనము చదువుకొనిన కీర్తన గ్రంథం 35వ కీర్తన 7వ చరణములో తన శత్రువులు తన కొరకు గుంటలో వల ఒగ్గారని, తనని పట్టుకోవడానికి ఒక గుంటను తవ్వారు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. గుంట అనేది ఒక అనుభవం. అడవిలో జంతువులను పట్టుకోవడానికి వేటగాడు గుంటను తవ్వుతూ ఉంటాడు, లేక గుంటలో కనబడకుండా వలను ఒగ్గుతూ ఉంటాడు. అయితే ఇప్పుడు దావీదు కూడా అదే మాటను మాట్లాడుతున్నాడు. అంటే దావీదు తనని తాను ఒక గొర్రెగా పోల్చుకుంటూ తనను అనేక మంది చిక్కించుకోవాలని ప్రయత్నిస్తున్నారని అతడు మాట్లాడుతూ ఉన్నాడు. అయితే వాక్యము చెప్పబడిన మాట ఏమిటి అంటే, ఎవడైతే గొయ్య తవ్వుతాడో వాడే దానిలో పడతాడు అని. ప్రసంగి గ్రంథము 10వ అధ్యాయము 8వ వచనం, గొయ్యి త్రవ్వువాడు దానిలో పడును. అంటే ఒకరికి కీడు చేయాలి అని మన ప్రయత్నం చేస్తే మనమే ఆ కీడులో పడతామట. పరిశుద్ధ గ్రంథములో హామాను అనబడుతున్న ఒక వ్యక్తిని గూర్చి మనము ఎస్తేరు గ్రంథమునందు చూస్తాం. అతడు మొర్దెకై మీద ఉన్న ద్వేషము చేత కేవలం నమస్కారం పెట్టలేదని, తనకి గౌరవము దక్కలేదని, తానంటే ఏమాత్రము కూడా లెక్కలేని తనముగా మొర్దెకై ఉన్నాడని అతనిని ఉరితీయాలి అనుకున్నాడు.
తన ప్రజలెవరో వారందరినీ కూడా చంపించాలి అనుకున్నాడు. ఏకంగా ఇంటి దగ్గర ఉరికొయ్యనే తయారు చేయించాడు. అంటే రాజు కాస్త పదవిచ్చి కొంచెం హెచ్చించగానే అతనిలో గర్వం ప్రారంభమయ్యింది. నాకు అతడు నమస్కరించడా, నాకు ఆధిక్యత ఇవ్వడా, నాకు అనే స్వభావం హామానులో పెళ్ళుబుకుతుంది. ఈ రోజున మనలో కూడా చాలామందికి ఇదే స్వభావం. దేవుడు హెచ్చించి కొంచెం ఏదైనా మంచి స్థితిలోనికి నడిపిస్తే నేనంటే అందరూ గౌరవించాలి అని కోరుకుంటాం. నేనంటే అందరూ నాకు తల వగ్గాలి అని కోరుకుంటాం. దేవుడు నిన్ను హెచ్చించిన కొలది తగ్గించుకోవడం నేర్చుకోవాలి, కానీ గర్వపడడం, అతిశయపడడం మంచిది కాదు. హామాను అతిశయపడ్డాడు, ఏకముగా ఉరికొయ్యనే తయారు చేయించాడు. అయితే ఏ ఉరికొయ్య తయారు చేయబడిందో అదే ఉరికొయ్య మీద తాననే రాజు ఉరి తీయించాడు. అంటే గుంటను త్రవ్వువాడే దానిలో పడినట్లుగా కీడు చెయ్యాలి అని తలంచిన వాడే ఆ కీడుకి బలి అయ్యాడు. సోదరుడా, సోదరి, దేవుని పిల్లలుగా మనము ఇతరులకు కీడు చెయ్యాలి అని ఎప్పుడూ ప్రయత్నించవద్దు. ఒకవేళ వాళ్ళు మనకి కీడు చేసినా మనము వారి విషయములో కీడు చెయ్యక మేలు చెయ్యాలి అని వాక్యం బోధిస్తుంది. దేవుని యొక్క వాక్యమునకు విధేయులమై మనల్ని గాయపరిచిన వారిని గాయపరచక, దూషించిన వారిని దూషించక, మనము దేవుని యందు విశ్వాసముంచి మన ఆత్మీయ జీవితాన్ని కొనసాగిస్తే మన పక్షమున దేవుడే అద్భుతమైన కార్యాలను జరిగిస్తాడు. దావీదును పట్టుకోవాలని వారు గుంటలో వలయొగ్గారట. ఈ రోజున అపవాది కూడా మనలను పట్టుకోవాలని అనేకమైన వలలు ఒగ్గుతుంటాడు. ఏ వలలో చిక్కుతామో అని చెప్పి వాడు కనబడకుండా గుంటలలో ఒగ్గుతున్నాడు. గుంట అనగా పరిశుద్ధ గ్రంథములో నాశనకరమైనది లేక వేశ్యను లోతైన గుంట అనే పదముతో వర్ణించాడు సొలొమోను భక్తుడు. సామెతల గ్రంథాన్ని చదువుతున్నప్పుడు మనకి విషయాలు అర్థమవుతాయి. అపవాది నేడు అనేకులను పట్టుకోవాలని, వారిని నాశనము చేయాలని, వారిని చిక్కించుకోవాలని అతడు రకరకములైన వలలు ఒగ్గుతున్నాడు. ధనాపేక్ష అనే వల, శరీర కార్యములు అనే వల, లోకభోగములు అనే వల, పదవీకాంక్షలు అనే వల, ఇలాగ ఎన్నో వలలు ఒగ్గి అనేక మందిని చిక్కించి వారి ఆత్మీయ జీవితాన్ని వాడు పాడు చేస్తున్నాడు. సోదరుడా, సోదరి, దేవుని యందు నీవు విశ్వాసముంచితే ప్రభువు నిన్ను ప్రతి కీడు నుండి తప్పిస్తాడు. ఎవడైతే నిన్ను పట్టుకోవాలని గుంట త్రవ్వుతున్నాడో వాడే ఒక రోజున పట్టబడతాడు. దేవుని యొక్క మాట యథార్థమైనది. ఆయన నమ్మదగిన దేవుడు, మాట ఇచ్చి నెరవేర్చువాడు. గనుక ఆయన యందు విశ్వాసముంచి మనము కొనసాగితే ప్రభువు మన పక్షమున అద్భుతమైన కార్యాలు చేస్తాడు. కానీ చాలాసార్లు మనమే మన సొంతముగా ఏదో చెయ్యాలి అని ప్రయత్నించి అది గెలవలేక ఓడిపోయి విఫలమైపోతూ ఉంటాం. దేవుని పిల్లలుగా ప్రభువు మీద సంపూర్ణముగా ఆనుకోవడం నేర్చుకుందాం. ఆయన మాటలను విశ్వసించడం నేర్చుకుందాం. మన పక్షమున ఆయన కార్యము చేయు వరకు కనిపెట్టడం నేర్చుకుందాం. వారిలో ఒంటరి అయిన వాడు 1000 మంది అగును అని దేవుడు సెలవిచ్చాడు. ఒకవేళ దావీదు ఆ క్షణమందు ఒంటరివాడే కావచ్చు, కానీ దావీదుని 1000 మందిగా మార్చేవాడు దేవుడే. దావీదుతో ఉండి దావీదుని బలపరిచి నడిపించేవాడు దేవుడే. మన జీవితంలో కూడా ఒకవేళ మనం ఒంటరి వారమైనా, బలహీనులమైన, ఎన్నికలేని వారమైనా, మన ముందు శత్రువులు అనేక మంది బారులు తీరి ఉన్నా మన పక్షమున ఉన్నవాడు వారికంటే ఘనుడు, వారికంటే బలవంతుడు గనుక తప్పనిసరిగా గొప్ప విజయాన్ని మనకు అనుగ్రహిస్తాడు. అయితే మనము చేయవలసిందల్లా ఒక్కటే, దేవుని మీద పరిపూర్ణముగా ఆనుకోవడం. దేవుని మీద ఎప్పుడైతే ఆనుకుంటామో అప్పుడు ఆయన మన పక్షాన కార్యాలు చేయడం ప్రారంభిస్తాడు.
అట్టి రీతిగా చేసి మన కుటుంబములను బలపరచునుగాక. ఆమేన్. ప్రార్థన. ఆశ్చర్యకరుడవైన మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ కృపదనుక మమ్ములను ప్రేమించి మా ఎడల మీరు చూపుతున్న వాత్సల్యత కొరకు వందనాలు. ఈ దినం వాక్యము విన్న ప్రతి బిడ్డను వారి కుటుంబములను దీవించండి. నీ కృపతో నింపి వారికి క్షేమాభివృద్ధిని కలిగించండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి మనకి తోడయుండి నడిపించునుగాక.